మీడియా సోదరులకు నమస్కారములు. నేను సామాజిక కార్యకర్తను. సమాజంలో జరిగినటువంటి జరిగినటువంటి అవినీతిని వెలికి తీయడమే నా ఉద్దేశము. అది ప్రస్తుతం ఏం జరుగుతుందంటే, ప్రస్తుత పెండ్లిమర్రి మండలము వైఎస్ఆర్ కడప జిల్లాకు ఎంపీడీఓగా విధులు నిర్వహిస్తున్న బైరెడ్డి వెంకట జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు జీరో ఐదు రెండు వేల ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి జీరో ఐదు రెండు వేల ఇరవై మూడు ఒక సంవత్సరం ఐదు రోజులు ఏవో ఏవోగా కవతాలంగా ఉన్న వీరు ఎఫ్ఏసి ఎంపీడీఓగా పనిచేసిన కాలమునందు కవతలము కవతలము మండలము కర్నూలు జిల్లా నందు ఎంపీడీఓగా విధులు నిర్వహిస్తున్న సమయంలో వారు మండలాభివృద్ధికి ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్లను ప్రజ ప్రజల ప్రయోజనాలను వినియోగించకుండా ఎటువంటి ఎముబుక్కులు కానీ బిల్లులు కానీ పెట్టకుండా పెట్టకుండానే ప్రజాధనాన్ని ముప్పై తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల రెండు వందల యాభై ఎనిమిది రూపాయలను దుర్వినియోగము చేసినట్లు, ఆ దుర్వినియోగం అయిన ప్రజాధనాన్ని తిరిగి మినిమం వడ్డీతో వీరి నుంచి తిరిగి రాబట్టాలని కర్నూలు ఆడిట్ డిపార్ట్మెంటు వారు నోటీసులు జారీ చేయడం జరిగింది. సదరు ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచిన ఎంపీడీఓ బివి జగన్మోహన్ రెడ్డి గారి మీద మీద శాఖాపరమైన చర్యలు తీసుకొని ప్రజాధనము దుర్వినియోగం కాకుండా చూడవలసిందిగా కోరడమైంది. ఇతని అవినీతి అవినీతి మీద గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు స్పందించి ప్రజాధనమును తిరిగి రాబట్టవలసిందిగా కోరుతున్నాము. మరియు వీరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవలసిందిగా గౌరవ జిల్లా కలెక్టర్ కర్నూలు వారిని కోరడమైంది. అందుకు సంబంధించినటువంటివి ఎవిడెన్స్ వచ్చేసి state audit department right information act ప్రకారం ప్రతి ఒక్క ప్రూఫ్ అనేటువంటి మేము తీసి ఈ యొక్క చూపించడం జరుగుతుంది. పెండ్లిమర్రి మండలంలో ఎంపీడీఓగా పనిచేసినటువంటి వ్యక్తి ఈ యొక్క ప్రజా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినట్లుగా మనకు ఆధారాలు, ప్రూఫ్లు అనేటువంటివి చట్టపరంగా ఆడిట్ డిపార్ట్మెంట్ నుంచి మనం తీసుకోవడం జరిగింది. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం కానీ అలా ప్రూఫ్తో సహా మనము ముప్పై తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం జరిగింది. ఆ ధనాన్ని మినిమం వడ్డీతో తక్కువ వడ్డీతోనే రాబట్టి ఈ యొక్క ప్రభుత్వానికి ముట్ట చెప్పవలసిందిగా మనము కోరుచున్నాము. కవతాలము మండలము కర్నూలు జిల్లాలో ఉన్నప్పుడు జరిగింది సార్ ఇది, ఈ అవినీతి అనేటువంటిది.
కడప జిల్లాలో కాదా అది?
ఏ సార్
కడప జిల్లా అవినీతి కాదా అది?
ఇది అవినీతే. కడప పెండ్లిమర్రి మండలంలో ప్రజెంట్ ఇక్కడ ప్రస్తుతంగా పనిచేస్తున్నాడు ఈయన.
ఆయన అవినీతికి పాల్పడింది ఏ ఊర్లో?
కవతాలం కవతాలము మండలం,
కొత్తాల మండలం అంటే ఈడ.
కవతాల మండలం. అవును సార్.